హాయ్ అందరికీ నమస్తే అండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా వాళ్ళ కోసం వీళ్ళ కోసం అంటారు కదండి. ఆ కంటెంట్ వేల మంది తీసుకుంటారండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ కంటెంట్ తీసుకునే వాళ్ళని అడగండి, కంటెంట్ చేసే వాళ్ళని అడగండి. అది రీల్ అండి. నా ఛానల్ నా వీడియోస్ నాకు నచ్చినట్టు పెట్టుకుంటా. నా అభిమానులకు నచ్చితే లైక్ కొడతారు, షేర్ కొడతారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నచ్చని వాళ్ళు ఏమైతుందంటే చూడకండి, మీకు ఇబ్బంది కలుగుతుంది. నా వల్ల మీకు ఇబ్బంది కలగద్దు. ఎందుకంటే దొంగకు దొంగ సపోర్ట్ చేస్తారండి. దొంగ కామెంట్లు ఎవరు పెడతారండి? ఫేక్ ఐడీలు పెట్టుకొని ఇరవై ముప్పై ఐడీలు పెట్టుకునేది ఎవరండి? దొంగతనం చేసి ఒక దాంట్లోకి వెళ్ళి దొరకకపోతే ఒక దాంట్లోకి, అసలు దాంట్లోకి వెళ్ళిపోతే దొరుకుతామని. ఇంకొకటి ఎట్లా అంటే మనం జీవితాల పైకి రావాలి అంటే మందిని మోసం చేయాలి. అది ఎట్లా అంటే నీకు నేను ఛానల్ ముందు తీసుకొస్తా, నీకు నేను సబ్స్క్రైబర్ తెప్పిస్తాను, ఒకటి నలభై వేలు తీసుకుంది, దానికి రెండు కళ్ళు కాదు నాలుగు కళ్ళు ఉంటాయి అన్నట్టు. నీకే చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో. నీ బతుకు బస్ స్టాండ్ అవుతుంది. కొన్ని రోజుల టైం నీ గురించి ఎంక్వైరీ జరుగుతుంది. నువ్వు ఎంతమంది దగ్గర పైసలు తీసుకున్నావు అన్నది కూడా సాక్ష్యాలు రికార్డులు అన్నీ ఉన్నాయి. మొన్న ఒక వీడియో పెట్టుతూనే భయం పుచ్చుకొని కొన్ని డబ్బులు కొట్టినావు. సంవత్సరం అయితే అంత డబ్బులు మొత్తం పత్తిత్తులాగా మాట్లాడుతున్నావు, మొత్తం పత్తిత్తువే నువ్వు. నీ నాటకాలు నీ ఒకటి రెండు వాళ్ళు చెప్పేటి అన్ని బయట తీసుకొస్తా, కొంచెం టైం పడుతుంది బంగారం, వెయిట్ చేయి. ఇంకొకటి ఏంటంటే బుర్కా ఉంటది కదా అండి, బుర్కా వేసుకొని తిరుగుతారు కదా, ఆ బుర్కా కూడా బయటకు వస్తుంది కొన్ని రోజులల్లా. ప్రతి ఒక్కటి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు మేము సైలెంట్గా ఉన్నామండి. ఆ వాళ్ళే పోయి గొయ్యి తవ్వుకున్నారు, అంటే మమ్మల్ని ఆ గోతులు వాళ్ళు తోయాలనుకున్నారు, కానీ వాళ్ళు పడ్డరు, ఇంకా పడతారు. ఒక ఐదుగురు రెడీగా ఉండండి, మీకు దగ్గర పడే రోజులు. ఆ ఈ సోషల్ మీడియా ఎంత నమ్ముతుంది, ఎంత సపోర్ట్ చేస్తుంది, వాళ్ళే దేంతో కొడతారో కూడా కొట్టే టైం వస్తుంది. కొంచెం వెయిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నా వీడియోస్ నా ఛానల్ నా ఇష్టం.